నమస్కారం, MR NEWS కి స్వాగతం. నేను మీ సరిత. నెల్లూరు జిల్లా కావలి ఆర్యవైశ్య అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ సందర్భంగా 6000 మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది 6 లక్షల రూపాయల ఖర్చుతో వినాయకుడి ప్రతిమలతో పాటు వినాయక పూజలు తెలిపే పుస్తకాన్ని ముద్రించి పంపిణీ చేయడం జరిగింది. భారీగా భక్తులు విచ్చేసి వినాయక విగ్రహాలు తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
जय बोलो गणेश महाराज के जय। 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 बोलो
गणेश महाराज के गणेश महाराज के गणेश महाराज के गणेश महाराज के। गणेश महाराज के गणेश महाराज के गणेश महाराज के गणेश महाराज के गणेश महाराज। రైట్ రైట్, ఎక్కువ చెప్పు కదా,
ఓకే.
గ్రంథకల్పము వినాయకుడి ఉచితంగా.
నీకు అది కాదులే, నీకు బొమ్మ ఇప్పిస్తా ఉండు. ఇస్తారు, తీసుకున్నాం మనం.
ఇటే ఒకటి సార్కి.
అందరికీ నమస్కారం. ముందుగా కావలి పట్టణ ప్రజలకు, కావలి నియోజకవర్గ ప్రజలకు, కావలి శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు వినాయక ప్రతిమలు, అదేవిధంగా పూజా విధానం తెలియపరిచే పుస్తకాలు దగ్గర దగ్గర 5,000 అంటే ఇక్కడ ఈ కౌంటర్లో అయితేనేమి బయట అయితేనేమి 5,000 బుక్స్, 5,000 ప్రతిమలు ఇవ్వడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఏర్పడి ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. సంవత్సరం కంప్లీట్ అయ్యి రెండో సంవత్సరం అడుగెడుతున్న సమయంలో వినాయక చవితి రావడం, వినాయక చవితికి ఈ విధంగా ఈ ప్రోగ్రాం చేయడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం మేము. రాబోయే కాలంలో కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఇంకా అద్భుతమైన ప్రోగ్రామ్స్ చేయాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. చేస్తూనే ఉంటాం. అదేవిధంగా సేవా కార్యక్రమాల్లో అందరికీ కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆదర్శంగా నిలబడాలని, అదేవిధంగా మట్టి వినాయకుల్ని ఇవ్వడం కూడా చాలా ఆనందంగా ఉంది మాకు. కాలుష్యానికి దూరంగా ఉండాలని ఎమ్మెల్యే గారితో డిస్కషన్ చేసిన సందర్భంలో ఈ విధంగా మట్టి వినాయకుల్ని ఇవ్వాలనుకుంటున్నాం మేము కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అంటే ఆయన ఆదేశానుసారం కూడా ఇమీడియట్లీ మీరు మంచి పని చేయండి, ఎన్ని ఇవ్వగలిగితే ఎన్ని వేలు విగ్రహాలు ఇవ్వగలిగితే అన్ని వేలు విగ్రహాలు ఇవ్వండి, ఈ కాలుష్యానికి ప్రజల్ని దూరంగా ఉంచండి అని కూడా తెలియపరచడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం కూడా ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. అదేవిధంగా మరోసారి కావలి పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొన్ని అనివార్య కారణాల వల్ల ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రాంకి రాలేకపోయారు. చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాం ఆయన నెల్లూరులో ఉన్నది, అందువల్ల ఈ ప్రోగ్రాంకి రాలేకపోయారు. ఈ ప్రోగ్రాం మధ్యలో కూడా వచ్చి నేను జాయిన్ అవుతానని చెప్పడం కూడా జరిగింది ఎమ్మెల్యే గారు. తప్పకుండా ఎమ్మెల్యే గారు వచ్చి ఈ ప్రోగ్రాంలో కూడా జాయిన్ అవుతారు. నమస్కారం.